నారాయణపేట జిల్లా కేంద్రంలోని బీసీ కాలనీలో రెండు పాయింట్ రెండు సున్నా కోట్లతో నిర్మించిన నూతన పార్క్ను మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ, నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డితో కలిసి ప్రారంభించారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఉన్న మంచినీటి కష్టాలను దృష్టిలో ఉంచుకుని కేంద్రం అమృత్ టూ పాయింట్ సున్నా పథకంలో భాగంగా ఇరవై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్లతో నూతనంగా మంచినీటి పైప్ లైన్లు, నూతనంగా నిర్మించే ట్యాంకుల కోసం జిల్లా కేంద్రంలోని ఎర్రగుట్ట ప్రాంతంలో ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యే పర్ణికారెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మాట్లాడుతూ నారాయణపట్నంలో ఉన్న మంచినీటి సమస్య ఈ పథకం ద్వారా తీరిపోతుందని అన్నారు. ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ అమృత్ టూ పథకం ద్వారా కేంద్రం ప్రతి మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు అందిస్తుందని, అందులో భాగంగా నారాయణపేట మున్సిపాలిటీలో ఉన్న మంచినీటి సమస్య తీర్చడానికి ఇరవై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్లు మంజూరు చేయడం జరిగిందని, పనులు తొందరగా పూర్తి చేయాలని కోరారు.
పిఆర్
డ్రింకింగ్ వాటర్ టౌన్ మొత్తానికి డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేటటువంటి ఈ యొక్క పథకానికి
ఓ నా నంబర్ తీసుకో, పనికొస్తుంది. ఆర్డర్లు చేద్దాం, ఆర్డర్లు చేద్దాం.
ఈరోజు ఫౌండేషన్ వేస్తున్నటువంటి సందర్భంగా, అంటే శంకుస్థాపన చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు పాకారెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లందరికీ, అదేవిధంగా పట్టణ పెద్దలందరికీ, వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాజకీయ రాజకీయంగా వివిధ హోదాలో ఉన్నటువంటి కార్య నాయకులకందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అమృత్ టూ ద్వారా ఈరోజు నారాయణపేట మున్సిపాలిటీనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీ కూడా అమృత్ స్కీమ్ ద్వారా నిధులు కేటాయించబడినాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి మున్సిపాలిటీలో కూడా అమృత్ టూ కింద మరి అనేక మున్సిపాలిటీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించింది. దీంట్లో ఆ గైడ్ లైన్స్లోకి మరి ఏ ఏ ఆ మున్సిపాలిటీల్లో వారికి ఉన్నటువంటి ప్రతిపాదనలను ఇది చేసుకుని వాటిని ఆ స్కీమ్ కింద వాళ్ళు ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కోసమని మరి ఈ యొక్క స్కీమ్ని ఇక్కడ మరి పెద్ద ఎత్తున దీంట్లో ప్రతి ఇంటికి నా ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించాలనేటటువంటి లక్ష్యంతోన మరి ఈ కార్యక్రమం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి మున్సిపాలిటీకి మరి ఈరోజు అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈరోజు దాన్ని శంకుస్థాపన చేసుకున్నాం. దీన్ని త్వరితంగా అంటే తొందరగా పూర్తి చేసుకుని తొమ్మిది నుంచి పది నెలలు అన్నారు. మరి మీరు చెప్పిన ఆ టైం లోపల దీన్ని పూర్తి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం టైం లోపల పూర్తి చేసుకుంటే ఈ సర్టిఫికేట్ యూసీలన్నీ కనుక కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే మళ్ళీ మనకు నిధులు పెద్ద ఎత్తున నిధులు విడుదలైతాయి. పెద్ద ఎత్తున పనులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులను మనం సద్వినియోగం చేసుకోకపోతే, ఆ యూసీలు ఇవ్వకపోతే మనకు నిధులు రావడం ఇది ఎక్కడికక్కడ నిలిచిపోతుంది. కాబట్టి ఏ పథకాల కింద మనకు నీళ్ళు, ఏ పథకాల కింద కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వచ్చినా వాటిని సమయంలోగా వినియోగించుకొని ఆ యూసీ సర్టిఫికేట్స్ కూడా ఎంబడే అందిస్తే మనకి ఇంకా అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు తేవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మరి దీని కింద రెండు వేల నాలుగు వందల ఇండ్ల కనెక్షన్ ఇస్తా ఉన్నారు మిగిలిపోయినటువంటి ఇంతవరకు ఇంతవరకు కనెక్షన్ లేనటువంటి వారికి. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా యాభై ఐదు కిలోమీటర్ల డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్కి దీని కింద పెట్టినారు. అదే ఫీడర్ మెయిన్స్ కూడా పాయింట్ సెవెన్ ఫైవ్ కిలోమీటర్స్ పెట్టినారు. సో ఇరవై ఐదు లక్షల నీళ్లు, ఇరవై ఐదు లక్షల లీటర్ల నీళ్ల కోసం రెండు ట్యాంకులు, అదేవిధంగా ఇంకో ట్యాంకులు ఉపయోగించుకుని ఒక టెన్ ఒక టెన్ టెన్ ల్యాక్స్, ఒకటి ఫిఫ్టీన్ ల్యాక్స్, ఇంకోటి ఫైవ్ ల్యాక్స్ అని చెప్పినారు. సో ఆ ట్యాంక్స్ నిర్మాణం కూడా క్వాలిటీ అనేది తప్పకుండా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. క్వాలిటీ నిర్మాణం ఉండాలి, పైప్ లైన్లు కూడా క్వాలిటీ నిర్మాణం ఉండాలి. పైప్ లైన్లు కనుక క్వాలిటీ నిర్మాణం లేకుంటే మీరు ఎంత చేసినా వృధా. ఆ నీళ్లు కనుక సరైన విధంగా ఇళ్ళ కనెక్షన్లకు పోకుండా మధ్యలో లీకేజీలు అయినా లేదా ఏ మురుగు కాలువలకు వాటిని కలిసినా అనవసరంగా ఇంత పెద్ద ప్రాజెక్టు ద్వారా కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఇబ్బంది ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి రాకుండా ఎప్పటికప్పుడు ఇంజనీర్లు సూపర్వైజ్ చేసుకుంటూ ఆ పనులన్నింటి కూడా క్వాలిటీతో చేయించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కూడా పెద్ద ఎత్తున ఇండ్లు శాంక్షన్ వస్తున్నాయి మనకు. ఇక్కడ కూడా ఇండ్ల శాంక్షన్ ప్రారంభమైంది. నిన్న చూస్తే మీడియాలో ఇండ్లు కూడా ఈ సెలక్షన్స్ జరుగుతున్నాయని చెప్పినారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పట్టణంలో, పట్టణ పరిధిలో కానీ గ్రామాల పరిధిలో కానీ మొట్టమొదటగా అర్హులైనటువంటి వాళ్ళు అంటే ఇండ్లు ఏమాత్రం కూడా ఇండ్లు లేనటువంటి వాళ్ళు, కడు బీద వాళ్ళు, అదేవిధంగా డిజేబుల్డ్ అంటే వికలాంగుల కోసం వికలాంగులు కానీ ఎవరైతే కడు బీద స్థితిలో ఉండి ఏ గూడు లేకుండా ఉన్నటువంటి కుటుంబాలను ఫస్ట్ ఐడెంటిఫై చేసి అటువంటి వారిని ఎంపిక చేసి మరి వారిని అందరినీ కూడా ఈరోజు ఆన్లైన్లో వారి నమోదు చేయించాలి వాళ్ళ పేర్లన్నింటినీ కూడా. కాబట్టి ప్రతి ఊర్లలో కూడా, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వార్డులలో కానీ వీటన్నిటిపైన కూడా దృష్టి సారించి అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ యొక్క పథకాలు ఏవైతే పేద ప్రజల కోసం ఈరోజు అందజేస్తా ఉన్నామో ఆ పథకాలన్నింటిలో సద్వినియోగపడాలంటే సద్వినియోగపరచుకోవాలంటే వాటిని ఇన్ టైంలో ఇన్ టైంలో వాటిని అన్నిటి ఉపయోగించుకోవడానికి మరి ఆ నమోదు చేయింది. ఎందుకంటే ఆన్లైన్ అనగానే ప్లేస్ చూస్తారు జిల్లా మొత్తానికి, అంటే పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంట్ మొత్తానికి కాబట్టి అది సెంట్రలీ లొకేటెడ్, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడినా ప్లేస్ అందరికీ సూటబుల్ ఉండే ప్లేస్ కూడా కావాలి. దానికి పది ఎకరాల మినిమం ఉండాలి. కాబట్టి దానికి ఆ నవోదయ స్కూల్ గురించి మరి మహబూబ్నగర్ జిల్లా మీద వచ్చింది కాబట్టి మహబూబ్నగర్ జిల్లా అంటే కూడా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో మూడే ఉన్నాయి నియోజకవర్గాలు. మహబూబ్నగర్ పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు ఉన్న నియోజకవర్గాలు మహబూబ్నగర్ జిల్లా అయితే మూడు ఉన్నాయి కాబట్టి ఇది పార్లమెంటు మొత్తానికి హెడ్ క్వార్టర్ కాబట్టి మహబూబ్నగర్ పేరు మీద వచ్చింది. సో సైనిక్ స్కూల్ ఇక్కడ గతంలో శాంక్షన్ ఉన్నది కాబట్టి దానికి స్థలాన్ని ఇమ్మీడియట్గా నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడితే మనం ఐడెంటిఫై చేసి షేర్నేపల్లి దగ్గర ఇంతకుముందు కూడా చూసినట్టు ల్యాండ్ ఉంది, ఐడెంటిఫై చేసినారు కాబట్టి అది ఇమ్మీడియట్గా దాన్ని ఆ లెటరు కలెక్టర్ గారితో లెటర్ మనం తీసుకుంటే దాన్ని మళ్ళీ పర్సూ చేసి ఆ సైనిక్ స్కూల్ వచ్చినట్టు చేద్దాం.
చూసినాం ఉంది, ఆల్రెడీ ఐడెంటిఫై ఉంది. ఎక్లాస్పూర్లో ఉంది, సైనిక్ స్కూల్ సప్లై గురించి మాట్లాడినప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ డిస్కషన్ అనేది జరిగింది ఆ, అధికారులతోని. అంటే మా మెయిన్ డిస్కషన్ ఎందుకు జరిగింది అంటే అసలు మొత్తం టౌన్ కవర్ అవుతుందా లేదా అనే దాని మీదనే డిస్కషన్ అయింది. ఎందుకంటే టౌన్ మొత్తం కవర్ కావాలనేదే నా ప్రయారిటీ ఉండే. సో దాంట్లో కొంచెం అటు ఇటు చేసి ఫైనలీ మొత్తం టౌన్ కవర్ అయ్యేటట్టు ఈ మూడు ట్యాంక్స్ ద్వారా ఆ, దాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఆలస్యం అయికుంటూ వస్తుంది కాబట్టి ఈరోజు ఇంత జల్దీలో ఈ ఆ, శంకుస్థాపన అనేది కూడా చేసినాం. ఎందుకంటే మళ్ళీ ఇట్లాంటి ఆగొద్దు పనులు జనాల కోసం ఉపయోగపడేది కాబట్టి లాంగ్ పెండింగ్ ఉండే. సో మీరందరు కూడా కోరేది ఒకటే, ఇంకేమన్నా మీ సజెషన్స్ ఉన్నా కూడా ఇంకా వాటర్ ఫెసిలిటీస్ ఎక్కడైతే ఈ టౌన్లో అవైలబిలిటీస్ ఎక్కడైతే ప్రాబ్లమ్స్ మీరు అందరు కౌన్సిల్ మీటింగ్స్ అప్పుడు కూడా చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు, ఎందుకంటే ఈ వార్డ్కి రాలేదు, ఆ వార్డ్కి రాలేదు, దీంతో చాలా వరకు తీరుతుంది ఆ ప్రాబ్లం. దాంతో పాటు ఇంకొక ప్లాన్ అనేది కూడా సైమల్టేనియస్గా నడుస్తుంది టు కవర్ డ్యూయల్ సప్లై. ఇప్పుడు సింగిల్ సప్లై ఏదైతే ఉందో మనకి సింగిల్ సప్లై ఉంది, దాన్ని డ్యూయల్ సప్లై చేసి నారాయణపేట టౌన్కి ఫుల్ ఫ్లెజ్గా వాటర్ అందించాలి అనేది ప్లాన్తో ముందుకు వెళ్తున్నాం. ఇదే విధంగా ముందుకు వెళ్తామని కూడా మీ అందరినీ కూడా తెలియజేస్తూ.
Audio Jungle.